అలా పలకరించి వచ్చేస్తాను.
చూడు ఎలా కొరికిందా మొక్క.
హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel swatis mania. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నాకెంతో ఇష్టమైన maredumilli మండలంలో ఓ అందమైన గిరిజన గ్రామానికి తీసుకెళ్ళబోతున్నాను అనమాట. ఇక నాతో పాటు వచ్చేసాయండి, ఏమాత్రం ఆలస్యం చేయకుండా. వర్షాకాలం స్టార్ట్ అయింది కదా, maredumilli అంటేనే గిరిజనులు మాత్రమే ఉంటారు. వీరు కూడా ఎక్కువ కొండపొడి వ్యవసాయం చేస్తూ ఉంటారనమాట. అచ్చమైన ఆర్గానిక్ పంటలకు పెట్టింది పేరు maredumilli పరిసర ప్రాంతాలు. maredumilli అంటే పర్యాటకులకు కూడా ఎంతో ఇష్టం. ఎత్తైన కొండలు, కొండలోయల్లో జలపాతాలు, సడన్ సర్ప్రైజులు ఇచ్చే వర్షాలు, పక్షుల అరుపులు, అప్పుడప్పుడు పలకరించే చల్లని గాలి, పేర్లే తెలియని ఎన్నో అందమైన పుష్పాలనిచ్చే మొక్కలు, ఇవన్నీ చాలవా నిజంగా పర్యాటకుల్ని కట్టిపడేసేందుకు? ఫ్రెండ్స్, maredumilli మండలంలో మరొక ముఖ్యమైన పంట ఏంటంటే చీపురు పంట. మీ అందరికీ తెలిసిందే. ఇక్కడ గిరిజనులు ఈ కొండలపైకి వెళ్ళి ఈ చీపుర్ని కలెక్ట్ చేసుకొని కట్టలుగా కట్టి మార్కెట్లో అమ్ముతూ ఉంటారనమాట. చాలాసార్లు వీడియోలకు వెళ్ళినప్పుడు చాలా అందమైన మొక్కలు కనిపిస్తూ ఉంటాయి. వాటిని తీసుకొచ్చి ఇంట్లో వేస్తూ ఉంటాను. కొన్నేమో బతుకుతాయి, కొన్నేమో చనిపోతూ ఉంటాయి. అప్పుడు నాకు కొంచెం బాధ అనిపిస్తుంటుందిలేండి.
చేలోకి వెళ్దామా? ఏ ఊరమ్మ మీది?
బందండి.
బందా? ఎంత దూరం?
ఇక్కడే.
ఆహా. ఏ మండలంలోకి వస్తుంది? మారేడుమిల్లా? ఆహా, సరే సరే.
ఫ్రెండ్స్, పంటల సీజన్ స్టార్ట్ అవ్వడంతో రైతులందరూ కూడా చాలా బిజీ బిజీగా ఉన్నారు. ఎవరి చేలో వాళ్ళు మకం వేసుకొని ఉన్నారనమాట ఆ పంటకి కాపలకి.
ఏం పని చేసుకుంటున్నారు?
ఇదే ఉపాధి పని, చేను పని.
ఇదేదో చేలు వేసినట్టున్నారు.
చేను కదా, ఈ సోడే వేసాం.
సోడిసేనా ఇది? ఇది ఎప్పుడు కాస్తుంది, ఎప్పుడు కాపు వస్తుంది ఇది?
వస్తుంది ఇంకా ఒక నెల రోజులు పోతే పిల్లలు అది
ఈనేస్తుందా? ఇప్పుడు దీనికి గొప్ప తవ్వుతున్నారా?
గొప్ప తవ్వాము ఇంకా ఈ డొంక పీకుతున్నామన్నమాట.
ఆ! దీని లోపల ఉండే గడ్డి లాంటిది పీకుతున్నారా?
అదే అదే అది ఆ గడ్డి.
హుహు. ఆహా! ఇప్పుడు ఇంత చుట్టూరా అడవి ఉంది. మరి ఎలాంటి జంతువులు రావా?
జంతువులు వస్తాయి మరి.
ఏం జంతువులు వస్తాయి?
చెవుల పిల్లులు చూడు ఎలా కొరికిందా మొక్క. చిన్న చిన్న పిల్లులు ఉంటాయి కదా, అవి ఇలా కొరికెత్తనాయి.
ఆ! ఆ! అడవి నుంచి వస్తాయా?
అడవి నుంచి వస్తుంది ఇదో, ఇది కొరికేసి ఇది
ఆహా! చెవుల పిల్లులు పాడు చేసేస్తాయి మొక్కల్ని.
చెవుల పిల్లులు పాడు చేస్తానా.
ఆ!
ఇది ఎలా కొరికిందో పెద్ద పెద్ద మొక్కలు ఇవి ఇత్తురు కదా
అయ్యయ్యో! మరి ఈ మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకున్నారు మీరు? ఎక్కడ?
ఈ కన్నటి ఉపాధి పని ఉపాధి కాన వత్తు ఇవి రాయించుకుంటే పేర్లు.
ఆ ఓహో! పేర్లు రాయించుకుంటూ వస్తాయా? అలా వచ్చినాయి ఇలా వేశారా? ఆహా! మీ పేరమ్మా?
గగనం సోమలమ్మ.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మా ఈ పని మీరు?
ఈ సంవత్సరమే వేసాం ఇది
ఇక్కడ? చోడుచేలు.
చూడసేని.
చోడుచేను కాకుండా ఇంకేమేమి పండిస్తూ ఉంటారమ్మా?
ఇంక చోడే సామ ఇంకా జొన్న
ఆ! ఆ!
వేస్తాం ఎప్పుడైనా.
రైస్ పండించరా?
రైస్ కూడా పండించాం కానీ
ఆ!
ఎడ్లున్నారు తాతాలున్నారు దున్నుకుంటారు.
ఆ! ఇంకా మీరు మామూలుగా ఇంక ఇలాంటివి వేసుకుంటారా?
మామూలుగా ఇలా వేసుకొని ఇంకా చిన్న చిన్న ఉలవల్లటు ఉంటూ కదా, ఇలా తువ్వేస్తాం అన్నమాట.
హ్మ్. ఆ! ఆ! ఇంకెంతైనా గానీ వాటితో తవ్వేసే వేసేసుకుంటారు.
వాటితో తవ్వేసి జల్లుతాం అన్నమాట వడ్లు.
అయితే ఇప్పుడు కనిపించేదంతా మీరు దున్నింది కాదా?
దున్నింది కాదు చల్లేమన్నమాట ఇలా
ఆహా! అదే ఇందాక ఒకటి ఇలా తవ్వుతా ఉండరు కదా! దాంతో తవ్వారా?
దాంతోనే.
అమ్మో! చాలా కష్టము. ఎంత పెద్ద కొండైనా దాంతో చేసేస్తారా? లే. హ్మ్.
ఎన్నులు వేస్తావు కదా ఇవి, ఆ ఎన్నులంతా తినేత్తు కోతులే.
హ్మ్. అయ్యయ్యో! అప్పుడు ఇంకా మనుషులకు ఇద్దరు ఉండాలి ఆ పక్క ఈ పక్క కాపలా కాయడానికే?
వాటికి కాపలన్నమాట. ఏ పక్క పక్క ఎంతమంది మనుషులున్నా ఇంకా తోలుకుంటుండాలి వాటికి.
అయ్యో! మరి ఇంకా ఏం చేయడానికి లేదు వాటిని.
అలా చేస్తూ వాటికి ఏం చేయగలుగుతాం మనం?
అవును.
కొడదామన్నా కొట్టించుకోవు,
పోనీ అయి మన మీదకే తిరగబడతా ఉంటాయి కదా!
మన మీదకే వచ్చేత్తు.
అదొకటి బాధ. ఆ!
అది అన్నమాట.
పోనీ ఏదన్నా ఫెన్సింగ్ లాంటిది వేసుకుందామంటే జంతువుల నుంచి కాపలా ఉంటది కానీ, ఈ కోతుల నుంచి అవి కూడా ఎక్కేసి వస్తాయి కదా మరి.
ఎక్కేసి వస్తూ అవి మాన్ల మీద ఎక్కి మరన్నానివి
అవును. ఇంక దానికి ఏ రకంగా మనం ఆపలేకపోతున్నామే.
ఆపలేకపోతాం. ఇంకా కుక్కలు ఉంటాయి, కుక్కలు అక్కితోటి తోలుకుంటారు, వాళ్ళతోటి కొట్టుకుంటా కొట్టుకుంటూ ఉండడమే వాటికి ఇంకా.
హ్మ్. అయ్యయ్యయ్యో! ఈ పంటంతా ఇవి నాశనం చేసేస్తున్నాయి కదా!
అసలు ఈ లొకేషన్ అయితే ఎంత అందంగా ఉందో చూడండి. చాలా బ్యూటిఫుల్‌గా ఉంది కదా! మీకు కూడా నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ మీ లైక్స్ నాకు చాలా చాలా ఇంపార్టెంటు. ఇక మనం ఏ మాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే ఊర్లోకి కూడా వెళ్దాము. ఈ అమ్మ వాళ్ళ చేనైతే ఊరికి దగ్గరలోనే ఉందంట. పక్కనే ఒక ఊరుందంట. ఇప్పుడు మనం ఆ ఊర్లోకి వెళ్ళబోతున్నామనమాట.
నిజంగానే ఊరైతే చాలా ప్రశాంతంగా ఉంది. ఒక్క మనిషి కూడా కనిపించట్లేదు. ఊరంతా గాలించి ఎవరైనా ఉంటే వాళ్ళతో మాట్లాడేద్దాము, ఇంకా చేసేది ఏమీ లేదు. మీలో చాలామందికి తెలుసు గిరిజనులందరూ కూడా కొండల నుంచి వచ్చే ఊట నీరునే తాగుతారనేసి. అలాంటి ఊట నీరుని ఇలా ఇంటి వరకు వచ్చే విధంగా ఏర్పాటు చేసుకున్నారనమాట. ఎదురుగొట్టాలు బోలుగా చేసి ఇంటి వద్దకే వాటర్ వచ్చే విధంగా వీళ్ళు ఏర్పాటు చేసుకోవడం అనేది నిజంగా చాలా చాలా మంచి ఐడియా కదా! ఏ ఇల్లు చూసినా తాళాలేసే కనిపిస్తున్నాయి. వీళ్ళందరూ నిజంగానే కొండపోడు వ్యవసాయం చేయడానికి కొండలపైకి వెళ్ళిపోయి ఉంటారు. ఇక్కడ అమ్మ వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. మనం కూడా వెళ్ళి మాట్లాడేద్దామా?
ఏం పేరమ్మా?
కాదాలు సారమ్మ.
సారమ్మా. ఆహా, ఏంటి ఎంత ఎండతో పని చేసేస్తున్నారు?
మరి మాకు ఈ ఎండాకాలం పని చేస్తేనే మా బతుకు.
ఏం పని చేస్తున్నారు ఇంతకి ఇప్పుడు?
ఇప్పుడా ఇవి వంకాయ చెట్లకు కలుపు తీస్తున్నాము. ఇప్పుడు సోడే సామ పట్టుకొని కలుపు కొండకాడ తీస్తాను.
కొండ దగ్గర తీయాలా? ఇప్పుడు మళ్ళీ చేలోకి వెళ్తారా?
ఇప్పుడు వెళ్ళాం, ఇంకా పొద్దున వెళ్ళి వచ్చే.
పొద్దున వెళ్ళి వచ్చారా?
అంటే మేకలకి ఎద్దులా కాసుకోవాలి కదా,
దూరమేనా చేను?
దూరమే కొండలు ఎక్కాలి.
అమ్మో. ఆహా. వంకాయ పండు విత్తనాలకా? విత్తనాలకు దాచిపెట్టారు, భలే ఉంది కలరు. ఏంటమ్మా ఆకులో పట్టుకెళ్తున్నావు? పేడ? అబ్బో, చాలా అబ్బురంగా పట్టుకెళ్తున్నారు పేడని. నమస్తే అమ్మా, బాగున్నారా?
బాగానే ఉండే.
ఏం చేస్తున్నారు? ఏం పనులు చేస్తున్నారు?
కొండపోడే.
కొండపోడులోనా?
ఆ!
కొండపోడు వ్యవసాయం చేస్తున్నారా?
అవును.
ఏమేం పంటలు పండిస్తూ ఉంటారు?
రాగులు, సామలు అయి పండిస్తాం.
రాగులు, సామలు ఉన్నాయా మనకి చూపించడానికి?
ఆ! ఇప్పుడు లేవండి. ఇప్పుడు లేవండి. సంవత్సరం అయితే ఉంటాయండి.
ఆహా. ఇలాంటి ఆహారమే తీసుకుంటారా మీరు?
ఆ!
రాగులు సామలతో ఏం చేస్తారు? ఏం వంటకాలు చేస్తారు వాటితో?
వాటితో కూరగాయలు కొని తెచ్చి కూడా మన సామాన్లు దంపుకోవడం, అన్నం వండుకోవడం, తినడం అండి. సోళ్ళంటే తిరిగేలతో తిప్పుకోవడం, జావ కాసుకుంటామండి.
ఏ రోజుకి ఆ రోజే దంచుకుంటారా సామలు?
అవును.
ఇంకా కొర్రలు?
కొర్రలు కూడా అలా అంతేనండి.
కొర్రలు కూడా అంతేనా?
ఆ!
అంటే ఆ రెండు ఒకలాగే ఉంటాయి కదమ్మా చూడ్డానికి, మీరు ఎలా గుర్తుపడతారు?
అలా గుర్తుపడతారు. కొర్రలైతే పచ్చగుంటాయండి బియ్యం, సామలైతే తెల్లగుంటాయండి.
తెల్లగా ఉంటాయి, అదొకటే డిఫరెంట్ కదా.
ఆ! ఆ!
ఆహా. అంటే నేను ఎప్పుడు చూసానంటే maredumilli మార్కెట్ ఉంటుంది కదా, సంత, ఆ సంతలో పెట్టి అమ్ముతూ ఉన్నారనమాట.
ఆ!
రెండు చూడడానికి ఒకలాగే అనిపిస్తున్నాయి, ఎలా తెలుస్తుంది అబ్బా అనుకున్నాను నేను.
<chuckles>
అంటే అవి దంపుకొని మీరు చక్కగా అన్నం వండుకుంటారా?
అవును.
మరి ఈరోజు ఉన్నాయా? ఈరోజు ఏమన్నం వండుతున్నారు?
ఈరోజు ఇంకా మన <chuckles> డిపో నుంచి ఇచ్చిన బియ్యం వండుకుంటామండి.
స్టోర్ బియ్యం వండేస్తున్నారా?
ఆ!
హుహు. సరే, ఎక్కడికో వెళ్తున్నట్టున్నారు?
సేను పనులకండి.
చేను పనులకి వెళ్ళి ఇప్పుడు వచ్చారా?
అవును. ఆ! సేను పనులకెళ్ళి వచ్చి.
ఏం పేరమ్మా మీ పేరు?
పల్లా చిట్టమ్మ.
పల్లాల చిట్టమ్మ. మీ పేరమ్మా?
పొలాలు రత్నమ్మ.
పల్లాల రత్నం. ఈ ఊర్లో ఎంతమంది ఉంటారు?
ఉంటారండి, ఒక 50 మంది దగ్గర ఉంటారండి.
50 మంది దాకా ఉంటారా?
ఆ!
ఆహా! ఈ ఊర్లో ఎన్ని ఎన్ని ఇల్లు ఉంటాయి ఇక్కడ?
11 ఇల్లులు ఉంటాయండి.
11 ఇల్లులు ఉంటాయా?
ఆ!
హుహు. సరే, అమ్మమ్మ ఏదో కోస్తా ఉంది, మాట్లాడదాం అమ్మమ్మతో కూడా.
కొమ్ములు కొమ్ములు.
కొమ్ములు కోస్తున్నామమ్మా. ఈరోజు కొమ్ముల కూర అనమాట అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో.
కొమ్ములు మరి అవే చేసుకుంటామండి మరి కూర.
మరి చామ కుటికి, వడ్ల కుటికి కొమ్ముల కూర.
ఇవే చేసుకుంటారా?
అవును.
ఆహా! చాలా కష్టపడి తీస్తుంది అమ్మమ్మ. చేల నుంచి తెచ్చారా?
ఆ!
ఆహా!
కుడుములు.
చేనులోకెళ్ళి తెచ్చుకుంటామండి కూరకి.
ఆహా! ఇప్పుడు వండుతారా?
ఆ!
ఫ్రెండ్స్ చూడండి, చక్కగా ఆర్గానిక్ పంట అన్నమాట. ఎలాంటి ఎరువులు వేయకుండా ఏమి వేయకుండా చక్కగా పెరుగుతాయి అన్నమాట సొంతంగా దానికై అదే. ఇవి న్యాచురల్గా దొరికే ఎదురు కొమ్ములు అనమాట అడవిలో. ఇంకా మనకి ఈ సీజన్ వస్తే ఎక్కువగా ఈ వెదురు కొమ్ముల్ని తింటూ ఉంటారు, అంటే ఎక్కువ ఇష్టంగా, అది కూడా కదా, ఇష్టంగా.
తింటాంగే.
మీకు ఇష్టమా అమ్మమ్మ ఎదురు కొమ్ములు తినడం?
తినడం బాగా అలవాటు కదా.
బాగా అలవాటా? ఎప్పటి నుంచి తింటారు అవి?
అబ్బో మొత్తాకే.
చిన్నప్పటి నుంచి తింటారా? ఆహా. ఏం పేరమ్మా మీ పేరు?
పిల్లల కోమమ్మ.
కోమమ్మ. సరే సరే, అయితే అందరినీ అలా పలకరించి వచ్చేస్తాను. దోకు ఎప్పుడుదో ఇంకా దోకుకాయ.
<chuckles> వరకంతా తీస్తారేటండి.
ఇవే మనకి వెరైటీగా కనిపించేది ఇదే. అంటే ఇలాంటి అన్నీ మన ఏజెన్సీ ప్రాంతంలో కనిపిస్తూ ఉంటాయి కదా, వీటిని చాలా ఇష్టంగా చూస్తారు.
ఆ!
ఉన్నాయమ్మా ఇవి మన దగ్గర?
లేదమ్మా.
లేవా? ఫ్రెండ్స్ ఇటువైపు వెళ్తే పెరటి తోట ఉన్నట్టుంది, చక్కగా నీట్గా చూసొద్దాం ఏముందో.
ఏదో వేయడానికి, పంట వేయడానికి రెడీ చేసి ఉంచినట్టున్నారు.
ఇది నొప్పులా పనిచేస్తుంది.
ఇది ఎందుకు వాడతారమ్మా? ఏం మొక్క ఇది?
నొప్పి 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 వస్తుంది కదా అవి.
నడు నొప్పులా? నడు నొప్పులకి పనిచేస్తుందా? ఏం మొక్క, దీని పేరేమంటారు?
ఎర్ర జిత్తుర.
ఎర్ర జిత్తుర. ఆహా, ఎర్ర జిత్తుర అంటారంట ఫ్రెండ్స్. ఇది నడు నొప్పులకి పనిచేస్తుందంట. ఏం చేయాలమ్మా నడు నొప్పి వస్తుంది దీంతో?
కొనాలి తోటి పడుతుంది.
ఇది ఇరిపితే పాలు వస్తుందా?
నీరు
నీరు వస్తుందా? ఆహా,
పాలు వస్తుందండి.
కొద్దిగా పాలు వస్తుంది. ఇది ఇది
నీరులాగే ఉందిలే. అవును, నీరులాగే ఉంది కొంచెం. ఈ నీరు ఎక్కడ నొప్పి ఉంటే అక్కడ పొడుస్తారా?
పొడుచుకుంటారు.
ఆహా, ఎర్ర జిత్తుర మొక్క అంట. సరే అమ్మా. ఆకులు తెచ్చుకున్నావా? ఆకులు తెచ్చుకున్నావా? అడ్డాకులు.
అడ్డాకు.
హాయ్ అమ్మ, నమస్తే. బాగున్నారా? ఇప్పుడే వస్తున్నారా ఏంటి చేలో నుంచి? ఏం పనులు చేస్తున్నారమ్మా?
రాగుల పంట అదే.
రాగుల పంట, సోళ్ళ పంట వేసారా? తమ్ముడు మనుషులు ఎవరు కనిపించట్లేదు. ఆహా, బాగున్నారమ్మా?
బాగున్నామమ్మా.
ఏం చేస్తున్నారు? ఏం పనులు చేస్తున్నారు? హడావిడిగా ఉన్నట్టుంది. సాయంత్రం టైంలో వచ్చాను. ఏం పేరమ్మా మీ పేరు?
సాందా చిలకమ్మ.
చిలకమ్మ. ఆహా, ఏం పనులు చేస్తున్నారమ్మా?
తుప్పలు కొట్టడం, సోడె రొడ్డలు జేబల్లాకి
అవి కొట్టడం ఇంకా.
కొట్టడమే.
ఆహా, మరేం పంటలు వేశారు?
ఏం పంటలు? ఒక రాజులు, జొన్నలు, కందులు అవే.
ఇంకా అవి పంటలు వేసారా? ఎక్కడ మీ వ్యవసాయం? కొండపొడి వ్యవసాయమా?
కొండపొడే.
ఆహా, పోనీలే. ఇప్పుడు మరి ఏం కూరలు వండుతున్నారమ్మా?
ఇప్పుడు ఏం కూరలు లేవమ్మా, ఇంకా పులిసియే.
ఆహా, పులుసులేనా?
ఇది బాగుందమ్మా మీరు పెట్టుకున్న, ఇదేమంటారు దీన్ని, ముక్కుకి పెట్టుకునేది?
ఇదా అడ్డు అడ్డు బాస్కే.
అడ్డబాస్కెనా? బాగుంది. అంటే ఎప్పుడు పెట్టుకున్నారు ఇది?
ఇది ఎప్పుడో మా అత్త అన్నప్పుడు.
చిన్నప్పుడే పెట్టుకున్నారా? ఆహా. ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఆయాకంతే.
ఒక అంటే పెళ్ళి అయినప్పుడు పెడతారా?
పెళ్ళైనప్పుడే.
ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా మీ పెళ్ళి? అంటే పెళ్ళయి
పెళ్ళయి ఒక 50 సంవత్సరాలు ఏమవుతుంది.
అమ్మ బాబోయ్, అప్పటి నుంచి పెట్టుకున్నారా? ఎన్ని సంవత్సరాలకి అయ్యింది పెళ్ళి మీకు? చిన్నప్పుడు?
చిన్నప్పుడా? చిన్నప్పుడు ఒక 4 సంవత్సరాలు అయింది. పెళ్ళి.
4 సంవత్సరాలకి పెళ్ళి అయిపోయిందా? అదే అదే అనుకుంటున్నా నేను. అంటే అప్పట్లో చిన్న వయసులో పెళ్ళిళ్ళు చేసేసేవాళ్ళు కదా, మీకు 4వ సంవత్సరం వచ్చేటప్పటికి పెళ్ళి అయిపోయిందా?
పెళ్ళి అయిపోయింది.
అమ్మో, చాలా ఎర్లీగా అయిపోయింది కదా. హాయ్ తమ్ముడు, ఏం పేరు? ఏం పేరమ్మా? చిన్నారెడ్డియా? హాయ్ చెల్లి. వెరైటీ కూర ఏదో చేసినట్టు అవుతున్నారు.
వంకాయ.
వంకాయ? చూస్తే ఇది వంకాయలా కనిపించట్లేదు. ఇది ఇంతకు ముందు చూసాను చెల్లి ఎక్కడో దీన్ని, కానీ పేరు ఐడియా లేదు.
బెంగళూరు వంకాయ.
బెంగళూరు వంకాయ అంటారా? అవునవును. దీని నుంచే విత్తనాలు కూడా ఈ కాయ నుంచి వస్తాయి అనేసి అన్నారు.
అవునక్క.
కొన్నారా చెల్లి ఇవి?
కొనలేదు, పల్లెటూరు నుండి పట్టుకొచ్చారు.
వేరే ఊరు నుంచి తీసుకొచ్చారా?
అవును.
ఇల్లులు అయితే చాలా కనిపిస్తున్నాయి కానీ మనుషులు మాత్రం అసలు కనిపించట్లేదు. చేలోకి వెళ్ళిపోయారా అందరూ? వైట్ గులాబీ. హలో బుజ్జిమేక. ఊరంతా చాలా ఎవ్వరూ లేరు, ఖాళీగా ఉంది. ఇల్లులు అయితే కనిపిస్తున్నాయి కానీ పంట పారా?
పంట పారు కదా.
అదేలే ఇప్పుడే స్టార్ట్ అయినట్టుంది. ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? చేపలు, లగేజ్ మీరు చేలోకేనా?
చేనికే.
చేపలు, దుప్పట్లు, తలగళ్ళు, పీకలు.
<laughs> దూరమేనా?
ఆ దగ్గర కాలువ దాటాక
కాలువ
ఆహా.
చేను.
ఏమేశారు చేలో?
కందులు, సోడు, అలసందలు, మినుములు, బొబ్బరాలు అంతే ఇంకా.
ఆ! హుహు. కాపొచ్చిందా? వచ్చేసిందా?
కాపు ఇంకా
కాపు ఇంకా కానీ ఈ గొర్రెలు పందులు గట్రా తింటాయి కదా పొలాలు,
ఆ! ఆ!
దానికే
ఆ!
దానికి కాపు అనమాట.
కాపలా.
ఆహా! సరే అయితే. వెళ్ళిపోతున్నారా అయితే?
వెళ్ళిపోతుంది
వెళ్ళిపోండి.
డాడీ బాయ్ సాందాలే.
ఏం కూరలు వండుతున్నారమ్మా? కొమ్ములా? అప్పుడు వంట అయిపోయిందా?
ఇంకా లేదు.
ఆ! నీరసంగా ఉన్నారు, జ్వరం ఏమైనా వచ్చిందా?
జ్వరమే, నీరసాలే.
ఆ! జ్వరం నీరసాలే. ఆహా! ఏం కూరలు వండుతున్నారమ్మా?
కొమ్మల కూర
కొమ్ముల కూర. ఏం చేస్తున్నారు? ఇలా ఉడకబెడుతున్నారా?
ఉడకబెడతాను. జయ బాబు
ఇంకా అలా చలి కాగుతున్నారా?
అటు చేను పోవాలంటే నేను వస్తాను.
హుహు. ఏం పేరమ్మా మీ పేరు? ఏం పేరు?
శాందల సింధురమ్మ.
సాందల చంద్రమ్మ.
సింధురమ్మ.
ఏ ఊరు సంతలకి వెళ్తుంటారమ్మా మీరు? సంతలకి?
ఆకు మాటుకొట్ట.
ఆకుమాడికోట. హాస్పిటల్కి ఎక్కడికి వెళ్తుంటారు?
బోధులూరి maredumilli.
బోదులూరు, మారేడుమిల్ల. దగ్గరేనా?
బోధులూరు దగ్గర, maredumilli కూడా కొంచెం దూరం.
కొమ్ముల కూర వండుతున్నారట అమ్మ వాళ్ళు అయితే. ఉడకబెట్టారు కొమ్ముల్ని. చక్కగా తెల్లగా ఉడికిపోయినాయి. ఉడికిపోయినాయమ్మా?
ఇంకా తెల్లి రావు, తెల్లవాలి.
తెల్లాలా? బాగా మంట చేయాలమ్మా. ఈ పొయ్యి పైన బడ్డీలాగా వేసారమ్మా, దేనికి?
అది జోలరమ్మ, ఎండుగులు సామలు సోళ్ళు ఎండబెట్టుకోనికి.
ఎండబెట్టుకునికా? ఆహా, ఇప్పుడు ఉన్నాయా ఏమన్నా ఇక్కడ?
ఈ పలక కడన్నా అవి
ఆహా. ఏంటమ్మా అవి?
సామలు శ్రీరామ
సామలు. సామలు తెల్లగా ఉంటాయి కదా.
ఉండవి. బొచ్చు దంచుతాను తిరుము.
ఆహా, దంచితే ఇవి తెల్లగా అవుతాయా?
బియ్యం మరి తెల్ల ఉంటూ.
నాకేమో గంటలు అనుకున్నాను నేను, చూసి గంటలు అన్నాం అనుకున్నాను.
గంటలు కావు సామాలు.
సామలా భలే ఉన్నాయిలే, ఇవి పూసల్లాగా చక్కగా భలే ఉన్నాయి, జారిపోతా ఉన్నాయి. శ్రీరామ పిక్కలా?
ఇవి మామూలుగా దేనికమ్మ ఇవి? వేయడానికా ఉంచారు?
తినడానికే వేత్తి మేము కావు దొడ్డిన అన్నావు చెట్లు.
దొడ్డు మీద ఉన్నాయా? కాస్తున్నాయా?
ఇప్పుడు కాయవు, అప్పటికే కాస్తావు.
ఆ. ఆ. ఆహా.
వేంపిది కదా.
ఓహో, వేపేశారా ఇవి? వేపడంతో ఈ రంగు వచ్చిందా?
వేంపి
మొత్తానికి సరే అమ్మా, పెట్టేసుకోండి అయితే. ఏ ఊరమ్మా ఇది?
చెక్కవాడ.
చెక్కవాడా? ఏ మండలంలోకి వస్తుంది ఇది?
maredumilli మండలం.
maredumilli మండలంకి వస్తుంది అన్నమాట. ఈ ఊరేనా తమ్ముడు? పక్క వీధా?
అడవిలో నాకు వంకాయ మొక్క లాంటి మొక్క కనిపించింది అనమాట. ఈ పువ్వులు కూడా అలానే ఉన్నాయి, కాకపోతే వైట్ కలర్లో ఉన్నాయి అనమాట. ఈ కాయలు కూడా చాలా గుత్తులు గుత్తులుగా కనిపిస్తున్నాయి. ఎవరైనా వస్తే మాత్రం వీటి గురించి అడుగుదాము, అసలు తింటారో తినరో అని.
వంకాయ ఆకుల్లా ఉన్నాయి. వండుకుంటారా వీటిని?
ఇది ఒకటి చిట్ట వంకాయ అంటారు, చిన్నది.
వండుతారా?
వండరు.
వండుకోరా? వండుకుంటారేమో అనుకున్నాం సేమ్.
ఆ చిన్న అడవి జంతువులు అని తింటాయి చిన్నలు.
ఆహా, అడవి జంతువులు తింటాయా?
ఇదండి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Visit again.